సిహెచ్ రామరాజు నా పేరు, విజయనగరం డిస్టిక్, మాది నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీ అండి.
ఆ! ఆ!
పార్టీ ఆఫీస్కి వచ్చాను.
ఆ!
రెండు వేల పంతొమ్మిదిలో మా అక్క ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్గా జాబ్ చేస్తుంది స్టార్టింగ్ నుంచి.
హ్మ్.
అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత మా అక్కని అన్యాయంగా ఏ తప్పు చేయకుండా పార్టీ నుంచి అదే జాబ్ నుంచి తొలగించారు.
హ్మ్.
స్టార్టింగ్ అప్పుడు రెండు వేల ఆరు నుంచి ఎన్ఆర్జీఎస్ స్టార్టింగ్ నుంచి చేస్తున్న జాబ్ని రెండు వేల పంతొమ్మిది అధికారం వచ్చిన వెంటనే జాబ్ నుంచి తొలగించారు.
హ్మ్.
అయితే మనం ఎలాగ ఎన్డీపీ కూటమి వచ్చింది కాబట్టి పార్టీ ఆఫీస్కి వచ్చాను నా సమస్యను తెలియజేయడానికి.
హ్మ్.
మళ్ళీ తిరిగి మా అక్కకి జాబ్ ఇస్తారని కోరుకుంటున్నాను.
ఆ! మరి chandrababu naidu గారు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారని మీరు నమ్ముతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, నాకు నమ్మకం ఉంది.
ఆ!
ఆ హోప్తో ఇప్పుడు విజయనగరం నుంచి నేను మళ్ళీ ఛార్జీలు కట్టుకున్న డబ్బులు లేకుండా మా ఫ్రెండ్స్ని వాళ్ళు అడుక్కుంటూ మరీ వచ్చాను ఇప్పుడు పార్టీ ఆఫీస్కి.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నాకు ఒక గుడిలా భావించి నాకు సమస్యని ఇది రెక్టిఫై అవుతుందని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నానండి.
ఆ! ఎట్లా ఉందండి అసలు కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అవుతుంది కదా! పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపించింది?
ఎక్సలెంట్ అండి.
ఆ!
ఎందుకంటే ప్రజలు ఇచ్చే తీర్పు కాబట్టి ఇది మ్యాండేటరీ, ఇది ప్రజల తీర్పు కాబట్టి అద్భుతం, నిజంగానే గ్రేట్.
హ్మ్.
ప్రతి ఒక్కరికి సూపర్ సిక్స్ అనేది ప్రతి పేదవాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ పథకం. ఈ పథకాలన్నీ నిజంగా సక్సెస్ అవ్వాలి, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలి, నిజంగా రైల్వే జోన్ ఇవన్నీ అద్భుతమైన.
ఆ! హ్మ్.
లోకేష్ గారు IT శాఖ మంత్రి, చాలామందికి ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుందని కోరుకుంటున్నాను.
ఆ! అంటే అసలు chandrababu naidu గారు chandrababu naidu గారు కనీసం సూపర్ సిక్స్ పథకాలు కూడా అమలు చేయలేకపోతున్నాడని చెప్పి జగన్ అంటున్నాడు కదా!
మరి జగన్ గారు కూడా వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలు అయితే కానీ ఏ పథకాలు స్టార్ట్ చేయలేదు. ఏదైనా ఒక ఇల్లు కట్టాలంటే పునాది వేయాలి, స్లాబు, తర్వాత బోల్డ్ అండి రంగులు అవన్నీ చేయాలి. అదేవిధంగా ఇప్పుడిప్పుడే రాష్ట్రం అప్పుల్లో ఉంది కాబట్టి కొద్దిగా ఇన్కమ్ సోర్స్ chandrababu naidu గారు చెప్పారు కదా, నేను సంపద సృష్టించి మరీ నేను డెవలప్ చేస్తాను అంటున్నారు కదా.
హ్మ్.
నిజంగానే బాబు గారు అయితే మాత్రం సంపద సృష్టించి నిజంగా చేస్తారు, నాకైతే నమ్మకం ఉంది.
ఆ! అసలు గతానికి ఇప్పటికి మీరు తేడా ఏం గమనించారు?
గతానికంటే అప్పుడు ఓన్లీ ఇప్పుడు మెయిన్ అండి కక్ష సాధింపు నాకు గమనించింది.
లాస్ట్ ప్రభుత్వానికి ఇప్పటికి.
నేను మ్యాక్సిమం నేను ఒక పార్టీ అని కాకుండా కక్ష సాధింపు ఎక్కువ.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు మరి అతను చెప్పారో లేకపోతే కింద నాయకులు కేడర్ చేస్తున్నారో ఏం తెలియదు కానీ కక్ష సాధింపు అనమాట. ఎగ్జాంపుల్ మా అక్క సమస్య, కేవలం ఏ తప్పు చేయకుండానే అన్యాయంగా వచ్చిన అధికారం వచ్చిన ఆరు నెలల్లోనే జాబ్ నుంచి తొలగించారు.
హ్మ్.
మరి ఇది కక్ష సాధింపే కదండి.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి చాలా జరిగాయి. ఎవరెవరిని ఇప్పుడు డాక్టర్ గారు వైజాగ్ సుధాకర్ డాక్టర్ గారు అయితేనేమి చాలామంది అన్యాయంగా చాలామంది కక్ష సాధింపుతోనే ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి నాకైతే ఇబ్బంది ఇబ్బంది పెట్టారు అనుకుంటున్నాను.
హ్మ్.
అది
ఆ! అంటే బాబు గారు రావడం వల్ల మన ఏపీకి డెవలప్‌మెంట్స్ అనేవి ఉంటాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
ఆల్రెడీ లోకేష్ గారు IT minister కాబట్టి చాలా ఇప్పుడు వైజాగ్లో ఏదో హైడ్రోజన్ ఆసియాలోనే చాలా పెద్ద హైడ్రోజన్ ప్లాంట్ అంటున్నారు.
హ్మ్.
అలాంటి చాలా చాలా ప్రాజెక్టులు వస్తాయని నేను హోప్ అనుకుంటున్నాను యువతకి.
హ్మ్. ఒక మాటలో ఒక్క మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
ఇలాంటి పవన్ గారు pawan kalyan గారు ప్లస్ బాబు గారు కలిసారంటే నిజంగానే కృష్ణ అర్జునుడు టైపు. మహాభారతంలో కురుక్షేత్రం ఎలాగ జరిగిందో నాకు చూడలేదు, కానీ ఇప్పుడైతే మాత్రం నిజంగానే అద్భుతంగా చేస్తారు. ఇంకా మరొక పదేళ్ళు ఉంటే అప్పులేని ఆంధ్రప్రదేశ్గా IT రంగంలోనే అన్ని రకాల అన్ని రంగంలోనూ ముందుకెళ్తే నేను నమ్ముతున్నానండి.